ఇట్లా
అమ్మ ఓరండి.
బీజేపీ బీజేపీ జిందాబాద్.
బీజేపీ జిందాబాద్. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీజేపీ బీజేపీ గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే.
గెలిపిద్దాం, గెలిపిద్దాం. బీజేపీ గుర్తు, మన ఓటు, మన ఓటు.
పేరు సరోజ. నిండు పంచిరెడ్డి లావణ్య కార్పొరేటరు. ఆమె ఆధ్వర్యంలో పువ్వు గుర్తులో తిరుగుతున్నాము. సోమవారం పదమూడు తారీఖు రోజు అందరు వచ్చి పువ్వుకు ఓటేసి గెలిపియాలి అరవింద్ అన్నను.
గెలిపియాల.
ఈరోజు పార్లమెంట్ అభ్యర్థి అరవింద్ ధర్మపురి గారి అభ్యర్థన ఇరవై రెండో డివిజన్లో డోర్ టు డోర్ ప్రచారం జరుగుతున్నది. దానిలో భాగంగానే ఈరోజు మన అరవింద్ అన్నకి ప్రజలు ఎక్కడ పోయినా కానీ పెద్ద ఎత్తున స్పందించి అరవింద్ అన్నకి ఓటేద్దామని డిసైడ్ అయినరు. దానికి గాను నిజామాబాద్ ట్వంటీ టూ డివిజన్ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఏ ఇంటికి పోయినా ధర్మపురి అరవింద్ గారికి ఓటేసి, బీజేపీకి ఓటేసి నరేంద్ర మోడీ గారిని ప్రధాని చేయాలనే ఆలోచనతోని, దృఢ నిశ్చయంతో వాళ్ళు ముందుకొస్తున్నారు. ప్రతి ఇంటిన, ప్రతి మనిషిన నరేంద్ర మోడీ గారి పేరుతోనే అందరూ కూడా మేము ముందుకెళ్ళి అందరం ఓటేసి పెద్ద మెజార్టీతోని అరవింద్ గారిని గెలిపిస్తామని చెప్పేసి మాకు చెప్పడం జరుగుతున్నది. ప్రతి ఇంటిన జై శ్రీరామ్ అంటూ మాకన్నా ముందే వచ్చి నరేంద్ర మోడీ గారికి మేము ఓటేస్తాం, బీజేపీకి ఓటేస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ ఈ తీవ్రమైన ఎండలకి సోమవారం రోజున ఎవరు కూడా ఎండలకు భయపడకుండా ప్రొద్దున్నే ఆరు గంటలకు మొదలయ్యి సాయంత్రం ఆరు గంటల వరకు ఇంకా గంట పొడిగించిండ్రు. ఆ గంట వరకు కూడా ప్రతి ఒక్కరూ తమ ఓటును వినియోగించుకోవాలని, బీజేపీకి ఒకటో నంబరు కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని డివిజన్ ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు కుమారస్వామి, దళిత మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, నిజామాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ గారి నాయకత్వం, ధన్పా సూర్యనారాయణ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
అరవిందన్న గారి నాయకత్వం, అరవిందన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.